కంగ్రాచులేషన్స్ సస్పెన్షన్ తర్వాత ప్రమోషన్ లో జాయిన్ అయిన మొట్టమొదటి ఆఫీసర్ నువ్వే థ్యాంక్ యూ సార్ నువ్వు ఒక బిగ్ షాట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రేట్ చేయాలి నాలుగు రోజులు నా పెళ్లి సార్ రైడ్ ఒక్క రోజులు అయిపోతుంది పొద్దున్న వెళ్ళి సాయంకాలం వచ్చేవచ్చు అది కాదు సార్ నేను మళ్ళీ డిపార్ట్మెంట్ లో తీసుకుంటుంది రైడ్ కోసమే టీమ్ ని అసైన్ చేస్తా గెట్ రెడీ ఎంతకి రైడ్ ఎవరి మీద సార్ ఇట్స్ హైలీ కాన్ఫిడెన్షియల్ నీకు చెప్పే గంట ముందు నాకు చెప్తాను అన్నారు నో ప్రాబ్లమ్ సార్ నాకు పని ఇంపార్టెంట్ పేరు కాదు హలో ఢిల్లీ పార్టీ ఆఫీస్ ఏంది ఢిల్లీ న్యూస్ బ్యాడ్ న్యూస్ మీ తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం లేదు మధ్యుండే మాట్లాడుతున్నావా నేను ఏడుగురు ఎమ్మెల్యేలకు ఎంపీని నాతో పెట్టుకుంటే ఇక్కడ పార్టీ ఆఫీసులు తగలడిపోతాయి మీ గురించి మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు జగ్గయ్య గారు మీ తమ్ముడు పబ్లిక్ మీటింగ్ లో ఎవరో ఒక అనామకుడు వచ్చి పెట్రోల్ పోసి అంటించబోయాడు అక్కడే మీరేమి పీకలేకపోయారు ఢిల్లీలో ఉన్న మమ్మల్ని బెదిరిస్తారేంటి బాయ్ నీ మీటింగ్ లో ఏమైంది అన్నా ఆ రోజు రాత్రి నీ మీటింగ్ లో ఏమైంది అన్నా వాడెక్కడున్నా ఇంకొక గంటలో ఎక్కడ ఉండాలా ఇంకా మామూలు చూస్తారంట వెళ్ళండి నాలుగు రోజుల్లో పెళ్లి ఒక్క రోజులు వచ్చేస్తా నాకెందుకు భయంగా ఉంది పిచ్చి పిల్ల పెళ్లికి ముందు ప్రతి ఆడపిల్లకి గుండె తేడగానే ఉంటుంది అలాంటప్పుడే చూస్తావుగా నాకు తెలీదు నా కాడు కావాలి మార్కెట్లో లో కూడా చూసే వాడు దొరకలేదు నాకు సంబంధం లేదు నా కాడు కావాలి ఊరి తీసుకుతున్న పెద్ద వాడు దొరకట్లేదు నాకు ఆడు కావాలి పెద్దన్న ఆడి పేరు బచ్చన్ అంట ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంట సస్పెండ్ చేస్తే ఊర్లో ఆర్కెస్ట్రాలో పాటలు పాడుకుంటున్నాడు ఆలంగినాయాల ఇంత జరిగే కట్టే ఉన్నారు అన్ని ఆడ ముందుంటే ఈడి కోసం మనం ఊరంతా ఎత్తుకుతుంటే ఈడేంట్రా మొత్తం వంశాన్ని వేసుకుని ఇట్టా ఊడిపడ్డాడు ఆడు ఈడు అంటే కుదరదు వీఆర్ ఫ్రమ్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇంకొద్దిసేపట్లో మీ ఇంట్లో రైట్ స్టార్ట్ అవబోతుంది పైగా మేము అక్కడి నుంచి వచ్చే ముందే ఢిల్లీ ఆయాకర్ భవన్ మా పేర్లు అడ్రస్ లో రిజిస్టర్ అయ్యాయి మా ఒంటి మీద ఏగ వాలిన మీ జీవితాలు గల్లంతవుతాయి ఆఫీసర్స్ రైడ్ స్టార్ట్ చేసే ముందు రూల్స్ ఒకసారి చెప్పండి రైడ్ జరిగినంత సేపు ఇంట్లో నుంచి ఎవరు బయటకు వెళ్ళకూడదు బయట వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే తనిఖీలు ఉంటాయి ఆ తర్వాత మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు ఇంట్లో ఉన్న ఆడవాళ్లను లేడీస్ స్టాఫ్ క్వశ్చన్ చేస్తారు మీ ఫోన్స్ అన్ని కట్ చేస్తాం అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకుంటాం సుజాత గారు లోపలికి వెళ్ళి లేడీస్ తో మాట్లాడండి వాళ్ళ కంఫర్టబుల్ గా ఫీల్ అయిన తర్వాత చెప్తే మేము ఎంటర్ అవుతాం సుభాష్ అంటే చుట్టుపక్కల ఉన్న తలుపులన్నీ మూసేయండి లోపల ఎవరు రావడానికి వీలు లేదు ఓకే రైట్ నిన్న అటా చూస్తున్నావు నిజంగానే నేను లోపలికి వచ్చి రైట్ చేస్తారా ఆఫీసర్ చేసిన డ్రామాలు చాలు మూడు సార్లు ఎంపీ రెండు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి మినిస్టర్ పదవి ఇది నా చరిత్ర నా ట్రాక్ రికార్డ్ ఎవరితో పెట్టుకుంటున్నావు ఒక్కసారి సర్వేస్ పైగా పైగా రైడ్లు కోట్లకు బ్లాక్ మనీ అంటే నీలాంటి డెబ్బై రెండు స్టాప్ పెట్టిన చరిత్ర నాది నీ ట్రాక్ రికార్డులో నా లాంటి ఆఫీసర్ మొదటిసారి తగిలాడేమో నా రికార్డ్స్ లో నీ లాంటి ని చూశాను ఈ రైడ్ నీ కొత్త ఏమో నాకు కొత్త కాదు సార్ ఇంట్లో ఆడవాళ్ళు కంఫర్టబుల్ వి క్యాన్ ప్రొసీట్ కమ్ ఆన్ లెట్స్ టార్ట్ ద సర్చ్ మా గురించి లేడీ ఆఫీసర్స్ చెప్పే ఉంటారు మీ గురించి తెలుసుకోవాలి పేరు చెప్పి పరిచయం చేసుకోండి పేరు ప్రభావతి ముత్యం జకే గారి శ్రీమతిని పేరు చన్నకేశవ ముత్యం జగ్గ గారి రెండో తమ్ముడి తరుణ భార్య పేరు స్పర్ష చఛాచ్ ముట్టకంటే షాప్ కడతా ఆయన మా రెండో అన్న పేరు బాగా పరిచయం ఎలా ఉన్నారు సార్ శ్రీలత ముత్యం సాంబశివ గారి శ్రీమతి ఆవిడ మా అక్క ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇంతేనా ఇంకెవరైనా ఉన్నారా హేరావ్రో ప్రెసెంట్ చేయి సినీ హీరో సిశింద్రి చిట్టు గారు నేను ఏ సినిమాలో చూడలేదే నేను ఇంకా ఏ సినిమా చేయలేదే ఓబీ సోచ్ యూ కన్ పీక్ ఎన్ ద సార్ ఊరికే టైం బక్కా ఏం దొరుకుతుందా బాగుందా గారి ఇంట్లో సాదా సెయ్యటం డే దేవుడి హుండీలో చెయ్యట్లంటే ఇంకే బాబోయ్ ఈ బెడ్రూమ్ ఎంట్ ఇంత పెద్దగా ఉంది ఇలాంటి ఇంట్లో రైడ్కి రావడం ఇది ఫస్ట్ టైం అవును జగ్గయ్య అంటే ఘడిగిన ముచ్చు సార్ మీరు అనవసరంగా అనుమానించి అవమానిస్తారు వయసులో ఉన్నారు బోల్డ్ భవిష్యత్తు ఉంది ఎందుకంటే పెద్ద పెద్ద పెట్టుకుంటారు నాకు పని చేసే వాళ్ళు కావాలి సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు మీ సలహాలు అభిప్రాయాలని మరిచి ముచ్చు జగ్గయ్య పెట్టండి రాజా మహారాజా ఇక్కడ ఏం దొరకదు రాజా మర్యాదగా వెళ్ళిపో రాజా అంతా వెతికాను సార్ ఇక్కడ ఏం కనిపించలేదు మొత్తం వెతికాను సార్ ఏమీ దొరకలేదు ఇక్కడ కూడా ఏం దొరకలేదు సార్ బాడీ బాగా హీట్ ఉన్నది ఏం దొరకదు రాజా మజ్జిగ దాగి వెళ్ళిపో అన్ని గదుల్లోనూ వాటి ర్యాక్లు షెల్ఫ్లు అన్ని వెతికాం సార్ ఎక్కడ ఏం దొరకలేదు సార్ మళ్ళీ వెతకండి చిన్న ప్లేస్ కూడా వదలకండి సార్ ఇంటి వెనకాల పెరట్లో వాముల్లో మొత్తం వెతికాం సార్ ఎవ్రీథింగ్ ఇస్ క్లీన్ ఎక్కడ ఏమీ దొరకలేదు బావిలో పెద్ద పెద్ద వెజల్స్ లో కార్లు ఏమైనా ఉంటే వాటిలో మళ్ళీ వెతకండి వీ నీడ్ టు గెట్ సంథింగ్ ఏంటి ఆఫీసర్ ఫైర్ తగ్గిపోనాదా పోనీ నేను ఇవ్వనా ఇచ్చినా వంద రెట్లు తిరిగిచ్చేటం నాకు అలవాటు గవర్నమెంట్ వేలలో జీతం ఇస్తేనే నేను కోట్లలో బ్లాక్ మనీ అప్ప చెప్తున్నాను మీరు నిప్పిస్తే చాలు నేను తగలబెట్టేస్తా నువ్వెన్ని డైలాగులు వేసినా ఇక్కడ ఏమీ దొరకదు నా మాటిని వెళ్ళిపో రాజా మా అయ్యకదు ఇల్లంతా విధకా ఏం దొరకలేదు సార్ అవును సార్ దొరికిన కొద్ది మొత్తానికి రసీదులు ఉన్నాయి దాన్ని మనం では、ーーナッコールキニ、ドルワッサンがドルワッ నీ అన్న చెప్పినట్టు ఇది చాలా విచిత్రమైంది ఇంకా మీరు ఎన్ని సంకలనాకినా నా నుండి తప్పించుకోలేరు మక్కిల గొట్టి మరి లెక్కలు తీస్తా సరిహద్దు కాపాడేవాడే సైనికుడు కాదు సంపద కాపాడేవాడు కూడా సైనికుడే ఇండియన్ ఆర్మీ ఎంత పవర్ఫుల్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా అంతే పవర్ఫుల్ అని నిరూపిస్తా ఇంట్లో వాళ్ళందరూ ఐదు నిమిషాలు ఊపిరి పీల్చుకోండి ఆ తర్వాత మీరు పిలిచే శ్వాస కూడా లెక్క చెప్పాల్సి వస్తుంది ట్రాక్ రికార్డ్ కి బ్రేక్ చరిత్రకు సీలైసాక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నావు అసలు రైడ్ ఇప్పుడే మొదలైంది ఇది హిస్టారిక్ కాబోతుంది అఫిసోస్ చరిత్ర సృష్టించడానికి సిద్ధం కండి